మన శ్వాసను గమనిద్దాం. శ్వాసతో ప్రయాణం చేద్దాం. నాసిక నుంచి నాభి వరకు తీసుకునే శ్వాసను గమనిద్దాం. అందరూ కూడా మీ శ్వాసను మాత్రమే గమనించండి. లోపలికి తీసుకునే శ్వాసను, బయటికి వదిలే శ్వాసను. శ్వాస మీద ధ్యాసే ధ్యానము అంటే. అలా తీసుకునే శ్వాసతో ప్రయాణం చేద్దాం. అలా లోపలికి శ్వాస తీసుకుంటూ బయటకు వదులుతూ శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉంటే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తల్లి మనసు ఎంత ప్రశాంతంగా ఉంటే కడుపులో ఉన్న బిడ్డ మనసు కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. ఎదుగుదల కూడా ఎంతో బాగుంటుంది. బిడ్డ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు అందరూ మీ రెండు కనుబొమ్మల మధ్యన ఉన్న మనసుపై కేంద్రీకరించి మనసుని పూర్తిగా శూన్యం చేసుకోండి. మనసంతా శూన్యంగా ఉంటుంది. మనసు శూన్యంగా ఉండటం మనసులో ఏ ఆలోచనలు లేని స్థితి. మనసుని శూన్యం చేసుకోవటమే ధ్యానము అంటే. అలా మనసుని శూన్యం చేసుకుందాం. మనసు యొక్క అంతరంగ ప్రయాణమే ధ్యానము అంటే. తల్లి మనసు ఎంత ప్రశాంతంగా ఉంటే బిడ్డ మనసు కూడా అంత ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటుంది. ధ్యానము అంటే మనసు ప్రశాంతంగా ఉండటం, మనసుని శూన్యం చేసుకోవటం, మనసులో ఏ ఆలోచనలు లేని స్థితి అది. ఏ మేఘాలు లేని ఆకాశంలా ఉంటుంది. ఏ అలలు లేని గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ప్రశాంత స్థితి అది. గాఢ సముద్రపు లోతుల్లోకి వెళ్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఏ అలలు ఉండవు. అటువంటి స్థితిని మనం పొందుతాం. ఏ మేఘాలు లేని ఆకాశం ఎంత నిర్మలంగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది. శుద్ధోసి బుద్ధోసి నిరంజనోసి సంసారమాయా పరివర్జితోసి సంసార స్వప్నం త్యజమోహ నిద్రం మదాలసోలోపం ఉవాచ పుత్రం.
అంటే మనం చాలా నిష్ఠతో ఉండాలన్నమాట. తొమ్మిది నెలల్లో కూడా ఇప్పుడు తన ఆరోగ్యం చూసుకుంటూ బిడ్డ ఆరోగ్యం కూడా బాగుండేలా చూసుకోవాలి. మన బాధ్యత, అది మన బాధ్యతగా తీసుకుని చేయాలన్నమాట.